Memorial All India senior ranking tennis పోటీలు ముగిశాయి. పశ్చిమ గోదావరి జిల్లా Palakollu Cosmo culture sports complex పై కోర్టులో ఫైనల్ మ్యాచ్లు హోరాహోరీగా జరిగినట్లు ఆర్గనైజ్ సెక్రటరీ బూన్ రాజు అన్నారు. గాంధీ భవన్ రాజు అధ్యక్షతన విజేతలకు బహుమతులను అందించారు.
సార్ ఒకసారి సార్ ఒకసారి అలా సార్ అలా సార్ సార్
బుద్ధావతార రాజు గారి పేరు మీద నిర్వహిస్తున్నటువంటి ఈ ఆస్ట్రా ఆల్ ఇండియా టోర్నమెంట్కి ఈ కార్యక్రమానికి వేదిక అందించినటువంటి సభాధ్యక్షులు అధ్యక్షులు గాంధీ భగవాన్ రాజు గారు, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు విజయభాస్కర్ గారు, కుటుంబ సభ్యులందరికీ, క్షత్రియ పరిషత్ అధ్యక్షులు సూరిబాబు గారికి, అలాగే ఆస్ట్రా సెక్రటరీ గారు రాంబాబు గారికి, ఇచ్చేసినటువంటి పెద్దలకి, క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఎందుకంటే ఈ టోర్నమెంట్ పెద్దలు బుద్ధావతారం రాజు గారి పేరు మీద నిర్వహించడం, ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఆస్ట్రాలో కీలక భూమిక వహిస్తూ ఎన్నో టోర్నమెంట్లు నిర్వహిస్తున్నటువంటి బుద్ధావతారం రాజు గారు మన జిల్లాలో భీమవరం, పాలకొల్లు, నర్సాపురం ఎన్నో టోర్నమెంట్లలో పార్టిసిపేట్ చేయటం, టోర్నమెంట్ రన్ అవడానికి కీలక భూమిక వహించినటువంటి వ్యక్తి ఆయన. ఈరోజు ఆయన పేరు మీద మరి కాస్మో వారి కుటుంబ సభ్యులు కానీ, మరి మన కాస్మో క్లబ్ యాజమాన్యం కానీ ఈ టోర్నమెంట్ నిర్వహించడం మరి ఎంతోమంది క్రీడాకారులకి స్ఫూర్తిగా ఆయన నిలిచాడు. భవిష్యత్ రోజుల్లో మరిన్ని టోర్నమెంట్లు మరి పాలకొల్లు క్షేత్ర శిక్ష కాస్మో క్లబ్ ఆధ్వర్యంలో మరిన్ని టోర్నమెంట్లు నడవాలని బుద్ధావతార రాజు గారు.